శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ నమః. Astroyogi Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. ఆస్ట్రోయోగి ద్వారా ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. నేను పద్దెనిమిది సంవత్సరములు అనుభవం కలిగిన జ్యోతిష సిద్ధాంతిని. జన్మకుండలి విశ్లేషణ, ప్రశ్న, సంఖ్యాశాస్త్రం వీటి నుండి నేను సిద్ధహస్తుడును. మీ జాతకపరమైన ఏమైనా సమస్యలు ఉంటే ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. ఈ ఛానల్ను కొత్తగా చూసి ప్రేక్షకులు ఎవరిని ఉంటే మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. ఇప్పుడు మనం మిథున రాశి వారి ఫలితములు తెలుసుకుందాం. ఈ మే నెలలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందుగా ఈ జన్మరాశి లగాయతూ ఈ నెలలో గ్రహాల యొక్క సంచార గమనం ఏంటో చూద్దాం. మిథున రాశి వారికి ముఖ్యంగా ఈ మే నెలలో జన్మరాశి లగాయతూ చతుర్థ రాశి యొగు కన్యా రాశిలో కేతుగ్రహ సంచారం, ఈ రాశికి భాగ్యరాశి యొగు కుంభంలో శని శని సంచారం, అలాగే ఈ రాశికి దశమ రాశి యొగు మీనరాశిలో కుజుడు మరియు రాహుగ్రహాల యొక్క సంచారం, అలాగే ఈ రాశికి ఏకాదశ స్థానమగు మేషరాశిలో బుధగ్రహ సంచారం, అలాగే ఈ రాశికి పన్నెండవ వెంట వృషభ రాశిలో గురువు, రవి, శుక్రగ్రహాల యొక్క సంచారం జరుగుతుంది. మరి ఈ విధమైన గ్రహస్థితి ఈ మే నెలలో మిథున రాశి వారికి నడుస్తున్న కారణంగా ఈ నెల వీరికి ఎటువంటి శుభ ఫలితములు కలగబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మే నెలలో మిథున రాశి వారికి ఈ నెల మొదటి రెండు వారాలు అనుకూల గ్రహ సంచారం వల్ల ఈ రెండు వారాలు కూడా చాలా ఆశాజనకంగా ఉంటుంది. అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. అన్ని పనులు కూడా సకాలంలో పూర్తవుతాయి. ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇంటా బయట మన్ననలు, పనులు సజావుగా పూర్తవుట, అలాగే వ్యవహార విజయము, ఏ పని పట్టుకున్నా సకాలంలో పూర్తవుట, రుణం తీర్చుట, వ్యవహారికంగా అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండుట ఉంటుంది. ఈ మాసం ద్వితీయార్థం అనగా మూడు నాలుగు వారాల్లో గ్రహాల యొక్క స్థితిగతులు మారుతూ కొన్ని గ్రహాలు వ్యతిరేక దిశల్లో సంచారం వల్ల చివరి రెండు వారాలు కష్టకాలంగా ఉంటుంది. ఏదో తెలియని అలజడి ఉంటుంది. అకస్మాత్తుగా ప్రయాణాలు చేయ చేయవలసి వస్తూ అందులో ఏదో ఇబ్బందులకు గురవుతుంటారు. లేదా ఇతరుల నుంచి వ్యతిరేక ఫలితాలు చవి చూస్తారు. ముఖ్యంగా అకారణ విరోధాలు, తొందరపాటు నిర్ణయాలు తీసుకుని మీరు భంగపడుట, అపవాదులు పొందుట జరుగుతుంది. కావున ద్వితీయార్థం అనగా మూడు నాలుగు వారాలు జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా ఆ వ్యతిరేక ఫలితాలు తప్పించుకోవడం కోసం చేయవలసిన పరిహారాలు రాహు మరియు కుజగ్రహాలకు పరిహారం పాటించాలి. అనగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మంగళవార నియమం పాటించాలి. స్థానిక దేవాలయాల్లో స్వామివారికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి మరియు రాహుకేతువులకు ఈ సర్ప నివారణ పూజలు చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని పూజించండి. మంగళవారం ఉదయం ఆరు నుంచి ఏడు గంటల లోపు స్వామివారికి అర్చన అభిషేకాలు నిర్వహించండి. అలాగే శ్రీకాళహస్తి దగ్గరగా ఉన్నవారు స్వామి వారి దగ్గరికి వెళ్ళి అక్కడ రాహుకేతుల పూజ నిర్వహించండి. ఈ విధంగా చేయడం వల్ల కొన్ని వ్యతిరేక ఫలితాలు తగ్గుతాయి. అలాగే ప్రయాణ ప్రయాణాల యందు జాగ్రత్తగా వ్యవహరించండి. ఆ రెండు వారాలు ఏదైనా పనులు ఏదైనా అత్యవసరమైతే కనుక ఎక్కువగా పెట్టుకోకపోవడమే మంచిది. అలాగే ప్రయాణాలు కూడా వర్జించండి. ప్రయాణాలు కుదిరితే పై నెలకి పోస్ట్ పోన్ చేసుకోండి. ఇంకా వీరికి ఏదైనా మంచి విషయం ఉందంటే ముందు రెండు వారాలు అనుకూలంగా ఉన్న కారణంగా ముందు రెండు వారాలు చాలా ఆశాజనకంగా ఉంటుంది. రుణ బాధలు తీరుతాయి. ఇంట బయట మన్ననలు, స సకాలంలో పనులు పూర్తవుతాయి. విదేశీయాన ప్రయత్నాలు ఏమైనా ఉంటే ముందు రెండు వారాలు అనుకూలంగానే ఉంటుంది కాబట్టి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రభుత్వ కొలువుల్లో పనిచేసే వారికి ముందు రెండు వారాలు కూడా ఆశాజనకంగా ఉంటు ఉంటుంది. ముఖ్యంగా పనులు పూర్తవుట, పై అధికారుల యొక్క మన్ననలు పొందుట, ఏదైనా ప్రమోషన్ నిమిత్తం చేసే పనులు పూర్తవుతాయి. అనుకున్న ప్రాంతాలకు బదిలీలు పొందుతారు. ఇంకా వ్యాపార రంగాల విషయానికి వస్తే వ్యాపారాలు సజావుగా సాగుతూనే మీ మాటకు తిరుగు లేకుండా ఉంటుంది. లాభాల పంట ఉంటుందని చెప్పవచ్చు. ఇంకా చేతివృత్తి కళాకారులకు అనువుగానే ఉంటుంది. రాజకీయ రంగం వారికి ఈ మాసం కొద్దిగా చికాకులు తప్పవు. ప్రజా వ్యతిరేక ఫలితాలు కనిపిస్తాయని చెప్పవచ్చు. ఇంకా స్త్రీలకు పర్వాలేదనిపిస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం లభిస్తుంది. అలాగే ఇంట్లో శుభకార్యం జరిగే అవకాశం ఉంది. విరివిగా శుభకార్యాల్లో పాల్గొంటారు. దైవ చింతన పెరుగుతుంది. ఆధ్యాత్మిక శోభ వెల్లువిరుస్తుంది. తీర్థయాత్రలకు కూడా వెళ్ళే అవకాశం ఉంది.
ముఖ్యంగా ఈ మొదటి రెండు వారాలు ఎంత ఆశాజనకంగా, ఎంత అనువుగా ఉంటుందో మిగతా రెండు వారాలు అంతే వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. కావున చివరి రెండు వారాలు జాగ్రత్తగా వ్యవహరించండి. మరొక్కసారి పరిహారాలు చెప్తూ ఉన్నాను. మంగళవారం, శుక్రవారం నియమాలు పాటించండి. శుక్రవారం ఉదయం పదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు నడిచే రాహుకాలంలో అమ్మవారిని ఆరాధించండి. రాహుకేతుల పూజలు నిర్వహించండి. మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని ఆరాధించండి. ఈ విధంగా చేస్తే ఈ మాసం ఈ మిశ్రమ ఫలితాలుగా మీరు అనుభవంలోకి వస్తాయి. శుభం భూయాత్. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. నాతో పాటు ఈ ఛానల్ నందు రెండు వేల ఐదు వందల మంది ఎప్పుడు కూడా మీకు ఆస్ట్రాలజర్స్ మీకు అందుబాటులో ఉంటూ ఉంటారు. నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక సంఘటనలకు విలువైన సూచనలు, సలహాలు కూడా మీకు ఇస్తూ ఉంటారు. మా ఈ ఆస్ట్రోయోగి యాప్ ప్లే స్టోర్లో దొరుకుతుంది, డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మా toll free number double nine double nine zero nine one zero nine one ఈ నెంబర్కి కాల్ చేసి ఆస్ట్రోయోగి కోసం తెలుసుకోండి. అలాగే మా ఈ ఆస్ట్రోయోగి కోసం చిన్న వివరణ, ప్రపంచవ్యాప్తంగా ఎనభై ఐదు దేశాలలో పదకొండు భాషలతో టూ ప్లస్ మిలియన్ పీపుల్కు పైగా ఎంతోమందిని నిత్యం వారిని సర్వ్ చేస్తూ మంచి సలహాలు, సూచనలు ఇస్తూ ఉంటారు. ప్రస్తుతానికి వరల్డ్ వైడ్ ఆస్ట్రో వెబ్గా నెంబర్ వన్ ప్లాట్ఫామ్ మెయింటైన్ చేస్తూ వండర్ఫుల్ పొజిషన్లో మా ఈ ఆస్ట్రోయోగి ఉంది. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి.